Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పాస్టర్ ప్రవీణ్ పగడాల ఈయన మరణం పైన జగన్మోహన్ రెడ్డి అలాగే పవన్ పైన కూడా ఎంపీ హర్ష కుమార్ అంటే మాజీ ఎంపీ హర్ష కుమార్ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇంతటికీ ఏం చేశారు ఏమనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ను పొలిటికల్ కావచ్చు, మీ అభిమాన రాజకీయ నాయకుల వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం గురించి పోలీసులు అసలు విషయం వెల్లడించిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రవీణ్ ప్రమాదవశాత్తు మరణించారని కూడా పోలీసులు అయితే అధికారికంగా వెల్లడించారు. ఈయన హైదరాబాద్ నుంచి రాజమండ్రి వస్తున్నటువంటి రహదారి అంటే వస్తుండగా రహదారిలో అన్ని సీసీ కెమెరాలు పోలీసులు కూడా పూర్తి స్థాయిలో పరిశీలించి ప్రవీణ్ ప్రమాదవశాత్తు మరణించారని కూడా వెల్లడించిన అంటే వెల్లడించిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రవీణ్ ద్విచక్ర వాహనంలో వస్తూ రెండు చోట్ల కింద పడిపోయాడని, ఇక మూడోసారి ఈయన కింద పడడం వల్లే మరణించారంటూ కూడా పోలీసులు అయితే తెలిపారు. అయితే అప్పటికే ఆయన మద్యంలో కూడా సేవించి ఉన్నారని కూడా రిపోర్ట్లో కూడా వచ్చాయి. అయితే తాజాగా ప్రవీణ్ మరణం పైన మాజీ ఎంపీ జీవి హర్షకుమారు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ సందర్భంగా హర్షకుమార్ గారు మాట్లాడుతూ కూడా ఈ ఘటన పైన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా దీనికి స్పందించలేదని కూడా పవన్ కళ్యాణ్ పరిస్థితి కూడా దాదాపు అలాగే ఉందని కూడా తెలియజేశారు. పాస్టర్ ప్రవీణ్ మరణం ముమ్మాటికి హత్యేనని, న్యాయం జరిగే వరకు కూడా తన పోరాటం కొనసాగిస్తానంటూ కూడా హర్షకుమార్ అయితే వెల్లడించారు. ఇందుకోసం రెండు వేల ఇరవై ఐదు శనివారం పంతొమ్మిదవ తేదీన గుడ్ ఫ్రైడే రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఎవరు అంటే ఎవరికి వారు వచ్చి ప్రవీణ్ దేహం ఎక్కడ దొరికిందో కొవ్వూరు దివోస్ సరువు రోడ్లో ఇక్కడ నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఉన్నటువంటి స్థలంలో ఎవరో ఒకరు ఒక కొవ్వొత్తు తెచ్చి అక్కడ వెలిగించాలని కూడా పిలుపునిచ్చారు. అయితే ప్రవీణ్ను ప్రభుత్వమే హత్య చేయించిందని నమ్మి ప్రతి ఒక్కరూ రావాలని కూడా హర్షకుమారు అలాగే ఈస్టర్ ఆదివారం ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి సమాధులు దొడ్డి దగ్గర కూడా ఇక్కడ ప్రవీణ్ ఫ్లెక్సీ పెట్టి కొవ్వొత్తులు వెలిగించాలన్నారు. అయితే పాస్టర్ ప్రవీణ్ మరణం ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఎక్కడా స్పందించలేదు అంటూ కూడా హర్షకుమార్ ప్రభుత్వం తీరుపైన కూడా మండిపడ్డారు. ఏదేమైనా దీనికి సంబంధించి కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఒక్కసారిగా ఇక్కడ సామాజిక మాధ్యమాల్లో ఈ వ్యాఖ్యలు కూడా దుమారాలు రేపుతున్నాయి. అటు అధికార పార్టీ కావచ్చు, అలాగా జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్, కూటమి ప్రభుత్వం పైన కూడా ఇప్పుడు ఇన్ని రోజులుగా ఏ విషయం మీద స్పందించలేదు కానీ అకాల వర్షాలు వచ్చినప్పుడు కానీ లేదా ఎన్ని జరిగినా కానీ ఇప్పుడు స్పందించలేదు. ఏకంగా పాస్టర్ ప్రవీణ్ గారు మరణించినప్పుడు ఆయన ఇన్ని రోజులు అయిన తర్వాత కూడా ఇప్పుడు మొదటిసారిగా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఒకసారిగా దుమారాన్ని సృష్టించాయి. అయితే ఈయన చేసినటువంటి ఈ వ్యాఖ్యలపైన కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.